సార్, ఒక degree సెకండ్ ఇయర్ చదివే స్టూడెంట్, థర్డ్ ఇయర్ చదివే student, B.Tech third year fourth year చదివే స్టూడెంట్స్, వీళ్ళు నెక్స్ట్ నేను ఇది గ్రూప్స్ కొట్టాలి అనే ఆలోచనతో ఉంటారు. సో అటువంటి వాళ్ళు ఏంటంటే ట్వెల్వ్ అవర్స్ షెడ్యూల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఓరియంటేషన్ వైజ్గా వాళ్ళకి ఇచ్చేటట్టు సజెషన్ ఏంటి సార్ మీరు?
అద్భుతమైన ప్రశ్న అడిగారు. ఇప్పటివరకు నన్ను ఎవరు ఈ ప్రశ్న అడగలేదు. ఒకటి, దయచేసి మీరు మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు సోషల్ స్టడీస్ పుస్తకాలు చదవాలి. Kindly read third to tenth class books. At least you have to read sixth to tenth class books first చదవాలి. ఎయిత్ నుంచే పిల్లలకి, పేరెంట్స్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎయిత్ నుంచే పిల్లలకి న్యూస్ పేపర్ చదివించే ప్రక్రియలోకి తీసుకురావాలి. కొద్ది degree first year second year వాళ్ళకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు న్యూస్ పేపర్ని చదవడం జీవితంలో బాగా పెట్టుకోండి. పెట్టుకొని degree సెకండ్ ఇయర్ నుంచి కానీ degree ఫైనల్ ఇయర్ నుంచి కానీ కొన్ని కాంపిటేటివ్ మ్యాగజైన్స్, ఉదాహరణకు ప్రతియోగిత దర్పణ్, కాంపిటీషన్ మాస్టర్, అలాగే మనకు తెలుగులో కూడా కొన్ని పత్రికలు ఉన్నాయి, ఇట్లాంటివి వీటిని చదవడం ప్రాక్టీస్ చేయండి. పేరెంట్స్ కూడా పిల్లలకి కొనియండి. రెగ్యులర్ న్యూస్ పేపర్ డైలీ రెగ్యులర్గా ఒక కాంపిటేటివ్ మ్యాగజైన్ మంత్లీ వస్తుంది. అది ఆ రెండింటి మీరు చదవడం వల్ల ఏమైందంటే మీకు ఒక ఓరియంటేషన్ ఏర్పడుతుంది. ఆఫ్టర్ degree మీరు ప్రిపరేషన్లోకి పోయినప్పుడు సిలబస్ ఈ ఓరియంటేషన్లో పోయే అవకాశం ఉంటుంది.
సార్, ఎంత స్టూడెంట్ బాగా చదివినప్పటికి కూడా మోటివేషన్ అనేటువంటిది చాలా important factor sir. Competitive exams అయితే మరీ ముఖ్యంగా. సో ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకుంటూ ఉండాలంటే స్టూడెంటే మోటివేట్ చేసుకుంటూ ఉండాలి వాడిని వాడిని. How can he do that?
అంటే రెండు ఉంటాయి సార్. మోటివేషన్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఎక్స్టర్నల్ మోటివేషన్, ఇంకోటి internal motivation.
Yeah, as you said.
ఇప్పుడు ఇంటర్నల్ మోటివేషన్ అంటే ఏంటి? మన అన్నను, మన తమ్ముడు, మన అక్కనో చెల్లెను, మన ఇంటి ఎదురుగా అతను, ఇంటి వెనక అతను, మన రిలేటివ్నో, మన ఊరతను, ఒక S I job, group one job వస్తే అతను చూసి మోడల్ని పెట్టుకొని చదవడం మొదలు పెడుతుంటాం మనం. రెండోది ఏంటంటే నీకు నీ కసి, అంటే నువ్వు జీవితంలో విపరీతంగా కష్టపడ్డప్పుడు, ఈ జీవితాన్ని మార్చుకోవాలని నీకు నువ్వు ఆశించినప్పుడు, ప్రభుత్వ ఉద్యోగం ద్వారా నీ సామాజిక జీవన చట్రాన్ని, నీ ఆర్థిక భద్రతను నువ్వు సాధించుకోవాలనుకున్నప్పుడు సహజంగా నీకు నువ్వే ఇంటర్నల్ మోటివేట్ అవుతావు. ఎక్స్టర్నల్ మోటివేట్ కనుక ఇంటర్నల్ మోటివేటే చాలా క్లియర్గా ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవడము, competitive exams మ్యాగజైన్ చదవడం వల్ల సక్సెస్ అయిన స్టోరీస్ వస్తుంటాయి, అవే నీకు ఇన్స్పిరేషన్ ఉంటాయి. అదే సందర్భంలో చాలా కీలకంగా ఏంటంటే మనం ఎప్పుడైనా కూడా సక్సెస్ కావాలంటే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సాక్షి టీవీ ద్వారా నేను చెప్పే విషయం ఏంటంటే, దయచేసి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసుకోండి. అంటే నీ చుట్టూ ఒక పది మంది దోస్తులు నీలాగా చదివే వాళ్ళు ఉండాలి. అట్లాగే పది మంది దోస్తులు నీలాగా నువ్వు ఏ ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవుతావో ఆ ఎగ్జామ్కి నీలాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉండాలి. నీ రూమ్ కానీ, నీ పుస్తకాలు కానీ, నీ వాతావరణం కానీ నువ్వు దేనికోసం ప్రిపేర్ అవుతుందో దానికి అనుకూలంగా ఉండాలి. అందుకోసం ఎందుకు కోచింగ్ సెంటర్లో పిల్లలు జాయిన్ అవుతారంటే, కోచింగ్ సెంటర్లో జాయిన్ అయినంత మాత్రాన జాబ్ వస్తుంది, సక్సెస్ అవుతావు అన్న విషయాన్ని నేను ఒప్పుకోను. కానీ కోచింగ్ సెంటర్లో జాయిన్ కావడం వల్ల ఒక బెనిఫిట్ ఏముంటుందంటే, మీరు ఒక వాతావరణంలోకి పోయి ఆ వాతావరణంలో ఉండగలుగుతారు. నీ చుట్టూ అదే ప్రపంచం ఉంటుంది కాబట్టి నీ చుట్టూ ఉన్న ప్రపంచమే నీకు మార్గాన్ని ఇస్తుంది.
వాళ్ళని చూసే నువ్వు ఇన్స్పిరేషన్ తీసుకుంటావు. కాబట్టి వాతావరణంలో ఉండండి, నీలాంటి స్నేహితుల మధ్య ఉండండి. నీవు ఏ లక్ష్యాన్ని అయితే ఎంచుకున్నావో అదే లక్ష్యంతో పనిచేసే వాళ్ళతోటి చట్టపట్టాలు వేసుకొని ముందుకు పోండి, సక్సెస్ వైపు వస్తారు.
సార్, ఎంతో అనుభవజ్ఞులు మీరు. ఒక ఇరవై సంవత్సరాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం స్టూడెంట్స్ ప్రెషర్ ఎలా ఉండేది, పది సంవత్సరాల క్రితం ప్రెషర్ ఎలా ఉండేది, ఇప్పుడు స్టూడెంట్స్ అట్ ప్రజెంట్ కండిషన్లో ఫేస్ చేస్తున్నట్టు ప్రెషర్ ఎలా ఉంది సార్? ఎవరు ఎక్కువ ప్రెషరైజ్డ్గా ఫీల్ అవుతున్నారు?
ఇప్పుడు జనరేషనే. అంటే అప్పట్లో అవకాశాలు చాలా ఉండేది, వ్యక్తులు తక్కువ ఉండేది. ఇప్పుడు అవకాశాలు బాగా తగ్గిపోయినాయి, వ్యక్తుల సంఖ్య బాగా పెరిగిపోయింది. క్రమక్రమంగా గవర్నమెంట్స్ అన్నీ కూడా ప్రైవేటైజేషన్ అయిపోతున్నాయి, కార్పొరేటీకరణ అయిపోతున్నాయి, పబ్లిక్ సెక్టర్లో జాబులు బాగా తగ్గిపోతున్నాయి. కాబట్టి ఏదో ఒక జాబ్ వస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. అందుకోసమే మీరు పోలీస్ కానిస్టేబుల్ జాబ్ కానీ ఏపీలో కానీ తెలంగాణలో కానీ సంఖ్య లక్షల సంఖ్యలో ఉంటుంది. యూపీలో ఇరవై మూడు వేల స్వీపర్ ఉద్యోగాలు పడితే అరవై నాలుగు లక్షల మంది అప్లై చేశారు. ఉత్తరప్రదేశ్ గురించి చెప్తున్నారు. అందులో పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పిహెచ్డీ హోల్డర్స్ ఉన్నారు. అంటే మేము రెగ్యులర్గా ఇన్కమ్ వస్తే సరిపోతుంది, ఏ ఒక్క జాబ్ వచ్చినా కూడా మాకు హ్యాపీనే ఫీల్ అయ్యే వాళ్ళ సంఖ్య ఉంది. కాబట్టి Group 1 preparation మీద పెట్టే శ్రద్ధ కన్నా పోలీస్ కానిస్టేబుల్ డిఎస్సీ మీద ఎక్కువ పెడుతున్నారు. ఎందుకోసం అంటే అది గ్యారంటీ, ఇది వస్తుందో లేదో తెలియదు. నేను యువత యువతకు మీ ద్వారా సాక్షి టీవీ ద్వారా చెప్పేది ఏంటంటే జాబ్ is job. First ఏదో ఒక జాబ్ సంపాదించుకోవడం, అది పోలీస్ కానిస్టేబులా, టీచర్ జాబా, గ్రూప్ ఫోరా, గ్రూప్ త్రీ అని. అది వచ్చినాక మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక మార్గం వైపు ఇంకొక స్టెప్ పైకి పోయి ప్రయత్నం చేయండి. కానీ మొట్టమొదటిసారి ఒకటే పెట్టుకుని ఇదే రావాలనుకుంటే నిరాశపడతారు. క్రమక్రమంగా ఎదగడానికి అవకాశం ఉన్నప్పుడు కింది నుంచి ఎదుర్కొంటూ రావడం మంచిది. నిరాశ ఉండదు, మానసికంగా ఒత్తిడి ఉండదు, ప్రశాంతంగా చదువుకుంటారు. ఇది కాకుంటే అది రాకుంటే ఇది నాకు ఉంది కదనే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనేది నా అభిప్రాయం.
సో మీరు అన్నట్లు ప్లాన్ ఏ, ప్లాన్ బి అనేటువంటిది ఖచ్చితంగా ఒక కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కావాల్సినటువంటి మొదటి లక్షణం అంటారు చాలామందిలో.
యా యా అవును సార్.
సార్, అండ్ ఆల్సో టీచింగ్లో కూడా చూసినట్లయితే మీరు స్టూడెంట్స్కే కాదు, చాలామంది టీచర్స్ కూడా మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. వారికి మీరు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు ఏంటి?
అంటే నేను ఇంతకుముందు పిల్లలకి ఇచ్చేది వాళ్ళకు చెప్తాను, దయచేసి టీచింగ్ పాయింట్స్ లేకుండా క్లాస్ రూమ్లోకి ఎంటర్ కావద్దు. నేను కొంతకాలం ఏం చేసేవాడిని సార్, క్లాస్ రూమ్లోకి కంప్యూటర్ నేను లెక్చర్గా పనిచేశాను, పొలిటికల్ సైన్స్ లెక్చర్గా పనిచేశాను. అంటే బీఈడీ కాలేజ్లో పనిచేస్తున్నప్పుడు ఫిలాసఫీ లెక్చర్గా పనిచేశాను. సబ్జెక్ట్ను ఏదో రాత్రిపూటనో నాలుగైదు రోజుల ముందుగా చదువుకొని పోయి క్లాస్లో అనర్గళంగా ఉపన్యాసం చెప్పి వచ్చేవాడిని. కానీ నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చిన తర్వాత నాకు సీనియర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ టీచర్ నాకు సజెస్ట్ చేశారు, కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎప్పుడు కూడా లెక్చర్ మెథడ్లో చెప్పొద్దు, నోట్స్ రాసుకోవాలి మనం ఫస్ట్. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది ఒక సిస్టంలో మనకి ల్యాడర్ సిస్టమ్ లాగా ఉంటుంది. మొదట ఏం చెప్పాలో, తర్వాత ఏం చెప్పాలో, తర్వాత ఏం చెప్పాలో సిస్టమేటిక్గా పోవాలి. లెక్చర్ మెథడ్లో మనకి ఏది బ్రెయిన్లో జ్ఞాపకం దాని మీద గంటసేపు మాట్లాడుతాం, అకాడమిక్ లెక్చర్. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పాఠాలు చెప్పే టీచర్లకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఒక పుస్తకం చదివి పాఠాలు చెప్పడం సరైనది కాదు, రెండు మూడు పుస్తకాలు చదవాలి మనం. కానీ నోట్స్ మీరు ప్రిపేర్ చేసుకోవాలి. నోట్స్ మీరు ప్రిపేర్ చేసుకొని ఆ నోట్స్లో నుంచి కొన్ని టీచింగ్ పాయింట్స్ రాసుకోవాలి చిన్న పేపర్ మీద. ఆ టీచింగ్ పాయింట్స్ని బేస్ చేసుకొని పాఠం చెప్పాలి. అప్పుడు కరెక్ట్గా విద్యార్థులకు ఏం కావాలో అది ఇస్తారు.
అకాడమిక్ కోణంలో మనం ఏం చేస్తామంటే మనకు మనకేం తెలుసు అది చెప్పే ప్రయత్నం చేస్తాం. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్యార్థులకు ఏం కావాలో అది ఇవ్వాలి. ఈ రెండు తేడా ఉంటుంది. ప్రిపరేషన్ లేకుండా, క్లాస్ రూమ్లోకి నోట్స్ను క్యారీ చేయకుండా, టీచింగ్ పాయింట్స్ ప్రిపేర్ చేసుకోకుండా మీరు సక్సెస్ఫుల్ టీచర్ కాలేరు.
సార్, ఒక జర్నీలో ఎంట్రీ పాయింట్ అనేటువంటిది ఎంత ఇంపార్టెంటో, ఏ టైంలో ఎగ్జిట్ అవ్వాలి అనేటువంటిది కూడా అంతే ఇంపార్టెంట్గా వాళ్ళు అసెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ కాంపిటేటివ్ దాంట్లోనే ఉండి ఉండి ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ కాలం గడిచిపోతున్న కొద్దీ ఒక ఎగ్జిట్ పాయింట్ అనేటువంటిది స్టూడెంట్ ఎప్పుడు అనలైజ్ చేసుకుని ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం ఉందంటే what you say sir?
మంచి ప్రశ్న సిద్ధేశ్వర్ గారు. ఎప్పుడైతే నీకు మొదటి ఎగ్జామ్కు రెండో ఎగ్జామ్ మధ్య పురోగతి లేనప్పుడు ఎగ్జిట్ కావడం మంచిది. ఫస్ట్ ఎగ్జామ్ రాసేటప్పుడు నీకు టెట్లో నూట ఇరవై మార్కులు వచ్చాయి, సెకండ్ ఎగ్జామ్ రాసేటప్పుడు నైంటీ మార్క్స్ వచ్చాయి. మళ్ళీ నీకు రాయాల్సిన అవసరం ఉన్నది, ఆల్రెడీ ఉంది కదా నీకు. లేదా చాలా కష్టపడి రాసావు నువ్వు, Group 1 రాసావు, గ్రూప్ టూ రాసావు, గ్రూప్ త్రీ రాసావు, గ్రూప్ ఫోర్ రాసావు. నీకు Group 1 రాలేదు, గ్రూప్ ఫోర్ వచ్చింది, మళ్ళీ Group 1 కోసం ప్రిపేర్ కావచ్చు. నీకు Group 1 రాలేదు, గ్రూప్ టూ రాలేదు, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ రాలేదు, మళ్ళీ Group 1 కోసం ఎందుకు ప్రిపేర్ అవుతాను? కాబట్టి నీ అసెస్మెంట్ నీకు ఉండాలి కదా, నా శక్తి ఎంత, ఆ శక్తి మేరకు పనిచేయండి. So work according to your abilities, work according to your capacities. నీకు ఎంత సామర్థ్యాలు ఉన్నాయో, ఎంత శక్తి ఉందో దాని ప్రకారమే ప్రిపేర్ కండి. అదే మీకు మార్గాన్ని చూపెడతా ఉంటుంది. అది ఇండివిజువల్గా మనకు మనం అసెస్ చేసుకోవాలి. నాకు తెలుసు చాలామంది పిల్లలు ఆరేళ్ళు ఏడేళ్ళు ప్రిపేర్ అయ్యి ఏమీ రాకుండా సైకలాజికల్ డిస్టర్బ్ అయ్యి వెళ్ళిపోయినా ఉన్నారు. రెండేళ్ళు ప్రిపేర్ అయిపోయి ఇక్కడ జాబ్ రాకుండా ఇంటికాడికి పోయి మంచిగా చింతపండు దుకాణం పెట్టుకొని వీళ్ళకన్నా ఎక్కువ సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసం that is self assessment. Me progress లేకుంటే గత ఎగ్జామ్కి ఎగ్జామ్ మధ్య ప్రోగ్రెస్ లేకుంటే వదిలేసేయండి.
Thank you so much sir. Yeah sir, thank you so much sir. ఎందుకంటే చాలా వాస్ట్ ఎక్స్పీరియన్స్తో చాలా వాల్యుబుల్ ఐడియాస్ ఇచ్చారు, సజెషన్స్ ఇచ్చారు. So it's been a great talk to you sir, and I'm very happy.
మీ ప్రశ్నలు కూడా నన్ను చాలా రోజుల తర్వాత నిర్దిష్టమైన అంశాల పట్ల ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేశాయి. Thank you very much. మీరు సక్సెస్ కావాలని కోరుకుంటూ ఒక విషయం చెప్తాను. అదేంటంటే, life is not a journey in between enjoyment to enjoyment. Life is not a journey in between enjoyment to enjoyment. At least it should be journey, at least in some times it should be journey in between achievement to achievement. జీవితం అంటే ఎప్పటికీ ఆనందానికి ఆనందం మధ్య జరిగే ప్రయాణం కాదు. కొన్ని సమయాల్లో, కొన్ని సందర్భాల్లో విజయానికి విజయానికి మధ్య ఒక రహదారిలాగా ఉండాలి. ఆ రకంగా మీరు ప్రిపేర్ కావాలని, సక్సెస్ కావాలని మనసారా కోరుకుంటున్నాను.
Thank you so much Riyaz sir. It's a very good valuable talk sir. చాలామంది స్టూడెంట్స్ కూడా వినాల్సినటువంటి మాటలు చాలా చెప్పారు, ఎలా ప్రిపేర్ అవ్వాలి. At the same time it's been a very motivating session with Riyaz sir. So groups ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవ్వమని రియాజ్ సార్ చెప్తున్నారు. At the same time notifications కూడా ఇన్ మే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని కూడా సార్ చెప్తున్నారు. సో సార్ టిప్స్ ఫాలో అయ్యారంటే definitely that will be very helpful for you in your career.